శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 50వ శ్లోకం, అత్యద్భుతమైన ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్షవ్యక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గాత్ అలికనయనం కించిదరుణం. అమ్మా ఓ భగవతి, కవీనాం కవీశ్వరుల యొక్క సందర్భస్తబక మకరందైక రసికం రచనలనే పుష్పగుత్తుల ఎందలి మకరందం పట్ల ప్రీతి కలిగిన, అత్యంత ఆసక్తి కలిగిన అని ఏకరసికం అంటున్నారు ఇక్కడ. స్తబక మకరందైక రసికం అంటే ఏకరసికం, దాని యందు మాత్రమే అత్యంత ఆసక్తి కలిగిన అంటున్నారు. అక్ష అంటే చూపులను, వ్యాక్షేప అంటే చూడాలనే నెపము కలవై, భ్రమర కలబౌ, భ్రమర కలబౌ గండు తుమ్మెదలు, నవరసాస్వాద తరళౌ నవరసముల యొక్క ఆస్వాదనముందు అత్యంత ఆసక్తి కలదై అంటే ఈ కవులు రచించిన కవిత్వాలలో ఉన్న నవరసాలను ఆస్వాదించాలనే ఆసక్తి కలవై, చతి అంటే ఆ రస ఆస్వాదన లంపటత్వం చేత విడవకుండా ఉన్నా అని. వేటిని విడవకుండా? చెవులను విడవకుండా, చెవుల వరకు సాగి ఉన్న కన్నులను గురించి ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. దృష్ట్యా చూసి, అలికనయనం మూడవ కన్ను, అటు ఇటు ఉన్న సూర్య చంద్రనేత్రాలు చెవుల వరకు సాగి ఈ నవరస ఆస్వాదన చేస్తూ ఉంటే మధ్యలో ఉన్న కన్ను అలికనయనం అంటే కనుబొమ్మల మధ్య ఉన్న అగ్నినేత్రం ఉంటుంది కదా, ఆ అగ్నినేత్రం అసూయాత్ సంసర్గాత్ అసూయతో కూడినదయి కించిదరుణం కాస్త ఎరుపెక్కింది అంటున్నారు. నిజానికి ఆ నేత్రం అగ్నినేత్రం కనుక ఎరుపు వర్ణంతో ఉంటుంది. స్వామివారు మనకి అతిశయోక్తిగా ఈ విషయాన్ని వివరిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క విశాల నేత్రాలు మన చేత ధ్యానం చేయిస్తున్నారు. సహజంగా విశాలమైన నేత్రాలని ఆకర్ణ దీర్ఘనయనాలు అని వర్ణించటం పరిపాటి. ఆ విషయాన్నే తీసుకుని స్వామివారు కాస్త రసజ్ఞతతో మనకు తెలియజేస్తూ ఉన్నారు. కవులు చేసిన రచనలు వినటానికంటూ ఈ కన్నులు చెవుల దాకా సాగి వింటూ ఉన్నాయి, నవరస ఆస్వాదన చేస్తూ ఉన్నాయి. అది చూసి మూడవ నేత్రమైన అగ్నినేత్రం ఎరుపెక్కింది అంటున్నారు. ఇక్కడ అమ్మ అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణి. పరబ్రహ్మానికి రసోవై సహా అంటుంది శృతి. అందుకే ఇక్కడ శంకర్ల వారు పరబ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మ రసస్వరూపమైన నీవు రసమును ఆస్వాదించుటయందు ఆసక్తి కలదానవు కనుక నీ కన్నులనే గండు తుమ్మెదలు చెవుల వరకు సాగి ఆ చెవులను అంటిపెట్టుకుని ఉండి కవిత్వమందలి రసమును ఆస్వాదిస్తూ ఉన్నాయి. అప్పుడు మధ్యలో ఉన్న అగ్నినేత్రం ఆ అవకాశం లేకపోవడంతో కాస్త ఎరుపు వర్ణం దాల్చింది అని ఈ శ్లోక భావాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారు. కవులు తమ ఆనందం కోసం అమ్మవారిచ్చిన కరుణతో మహాకావ్యాలు రసానందదాయకంగా రచిస్తారు. అందుకు నిదర్శనం శ్రీ శంకరులు వారి సౌందర్యలహరి. కవిత్వ పటుత్వ సంపద నీదైనప్పటికీ దాని అధినాయికగా పిల్లల ముద్దు ముద్దు మాటలు వింటూ పలుమార్లు అనుకుంటూ పరవశించే తల్లిగా అసూయా ద్వేషాలను వీడి రాగరహితులై శరణాగతులైన వారికి ఆ తల్లి చరణం శరణమని కృపాదృష్టి కరుణామాత్రమున లభింపచేస్తుంది అమ్మవారు అంటూ ఈ శ్లోకంలో మనకి శంకర్ల వారు తెలియజేస్తున్నారు.